వస్తుంటాయి పోతుంటాయి, చెప్పలేము ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో, అది గ్యారంటీ కాదు. బళ్ళే ఓడలు, ఓళ్ళు బళ్ళు ఓడలు బళ్ళు బళ్ళు ఓడలు అవుతుంటాయి. రెడీయా? స్థిరమై సంపదలెల్ల వెంట ఒక రీతిన్ సాగిరావు, ఏరికి ఏ సరికి ఏ పాటు విధించునో విధి అవశ్య ప్రాప్తము, అద్దానిని ఎవరు తప్పించెదరు? ఉన్నవాడినని గర్వంబు ఏరికిన్ కాదు. కింకరుడే రాజగును, రాజే కింకరుడగును, కాలానుకూలంబుగల్. ఆ ఆ ఆ ఆ సద్గురు సాయినాథ్ మహారాజుకి వాళ్ళది డైవర్ట్ చేయి, క్లాప్స్ కొట్టండి అందరూ. అది మరి నేను చెప్పిన దాకా మీరు కొట్టాలి క్లాప్స్. మరి ఇంత కష్టపడి పాడాను, ఐదు నిమిషాల సేపు రాగం తీస్తే దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? ఈ సంపదలు స్థిరంగా ఉండవు, ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో తెలియదు. కాబట్టి.